కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీపై కట్టుబడి ఉందని, మాజీ మంత్రి హరీష్ రావు తన రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకోవాలని సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో మీడియా సమావేశంలో నర్సారెడ్డి మాట్లాడుతూ, రైతు రుణమాఫీ ఆగస్టు 15 వరకు చేస్తానని హామీ ఇచ్చి అంతకన్నా ముందే చేయటం హర్షించదగ్గ విషయమని, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల రైతుల పక్షపాత పార్టీ అని, చిన్న పెద్ద రైతు తేడా లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతున్న ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని ఆయన కొనియాడారు. అలాగే వ్యాపారులు నకిలీ విత్తనాలు అమ్మి రైతులకు అన్యాయం చేస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. రైతులకు కావలసిన సబ్సిడీలు, ఎరువులు అందించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుందని, గత పాలకులు రైతులను మర్చిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ చైర్మన్ భాస్కర్, గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మోహన్ అన్నగారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్కరాములు, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, సర్దార్ ఖాన్, సురేష్, రాజు, కృష్ణ, యాదగిరి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మినిస్టర్ నిరంజన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఈయన అన్ని సమస్యలు తెలుసు. మొన్న మేము మామూలుగా మేము చిట్ చాట్లో కూడా చెప్పిండు. అప్పుడు రైతులకైతే ఏ విధంగా సబ్సిడీలా, స్ప్రేలు అంటుంటిమి, లేకపోతే ఇత్తనాలు అంటుంటిమి, ఇంప్లిమెంట్స్ అంటుంటిమి, అవి కూడా ఇచ్చే ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తుందని కూడా మా నాయకుడు చెప్పిండు, మా తుమ్మల నాగేశ్వరరావు. కానీ ఒక్కొక్కటి ఫేజ్ వైజ్ చేస్తాం, కానీ రైతులే మాకు మొదటి ప్రియారిటీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అని కూడా తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు. అందుకోసమే ఆయనకు కూడా మీ ద్వారా మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన బాధలు రైతులే అందరు తెలుసు. అదేవిధంగా ఇంకొకటి కూడా మా రిక్వెస్ట్ మీ ద్వారా రేపు మా మినిస్టర్ దగ్గర పోతున్నాం. ఏంటంటే మన ఇక్కడున్న కొండపోచమ్మ, మల్లన్న సాగర్ వాళ్ళు కటాఫ్ డేట్కు అవతలు ఉన్నారు. కటాఫ్ డేట్ 18 నుంచి పెట్టారు కదా, వీళ్ళు 16 నుంచి ఉన్నారు. వీళ్ళు బాధపడుతున్నారు, వీళ్ళకి అన్ని భూములు పోయినాయి, వీళ్ళకు ఇక్కడ ఏం లేకుండా రైతులు బతుకుతుర్రు. వీళ్ళ గురించి ఒక స్పెషల్ ప్యాకేజ్ కూడా 16 ఓన్లీ, అంటే కొండపోచమ్మ, మల్లన్న సాగర్ వాళ్ళకు కూడా వాళ్ళకు ఆ రుణమాఫీ వర్తించే విధంగా స్పెషల్ జీవో తీయాలని మేము రేపు అందరం కూడా ఇక్కడ రైతులను తీసుకొని కూడా మన తుమ్మల నాగేశ్వరరావు దగ్గర కూడా పోయే ప్రయత్నం చేస్తున్నాం. మా కొండ సురేఖ మా ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి కూడా పోయి ఈ ఇక్కడ ఉన్న ముంపు గ్రామాలకు న్యాయం చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకోసమే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతుల గురించి, రైతుల గురించి పోరాడే ప్రభుత్వం, రైతుల గురించే సేవ చేసే ప్రయత్నం. రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా రైతులకు ఏ విధంగా మేలవుతుందని మీరు కూడా సూచనలు ఇవ్వచ్చు. అవి కూడా మేము, ఎందుకంటే మీరు చూడుర్రి, మా మంత్రులు సెక్రటరియట్కి వస్తారు, ఆయన ఛాంబర్కి పోతే మినిస్టర్ క్వార్టర్స్ కలుస్తారు. మీరు ఎప్పుడన్నా కొన్ని పొద్దున 7 గంటలకు తుమ్మల నాగేశ్వరరావు గారి ఇంటికి పోయి రైతుల సమస్యలు ఇన్నాకనే వేరే వాళ్ళ సమస్యలు వింటారు. ఆ విధంగా మా మంత్రి గారు పనిచేస్తారు కాబట్టి ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా గజ్వేల్ ప్రాంతంలో కాదు, మెదక్ మన సిద్దిపేట జిల్లాలో మా దృష్టికి తీసుకొస్తే తప్పక రైతులకు అందరికి సేవ చేసి ఆ పుణ్యం కాంగ్రెస్ పార్టీ కట్టుకునే విధంగా మేము కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. రైతుకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కూడా నకిలీ విత్తనాల గురించి కూడా మన ములుగులో పట్టుకుంటే కూడా మేము ఎవడైతే పట్టుకుండో వాని మీద శిక్షించాలని పోలీసులకు కూడా చెప్పినాం. ఆ విధంగా నకిలీ విత్తనాలు మీది ఎక్కడైనా దృష్టికి వచ్చినా మా దృష్టికి తీసుకురండి, తప్పక వాళ్ళకి న్యాయం అయ్యే విధంగా చేస్తాం. ఎందుకంటే మొన్ననే నేను నిన్న మన క్యాసారపోలు ఏదో విత్తనాలు వేస్తే రాలేదు అని అంటే ఆ షాప్ మీద కూడా యాక్షన్ తీసుకోమని మేము ఆఫీసర్లకు చెప్పినాం, మన ఏడీకి కూడా చెప్పినాం. ఆ విధంగా రైతులు ఎక్కడ కూడా నష్టపోవద్దు, రైతులు బాగుపడితేనే మన రాజ్యం బాగుపడుతుంది, మన తెలంగాణ బాగుపడుతుంది, మన భారతదేశం బాగుపడుతుంది అన్న ఆలోచనతోనే మేమందరం కూడా ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా రేవంత్ అన్న గారికి మీరందరూ కూడా మనం పెద్ద ఎత్తున ఆయనకు రుణపడి కృతజ్ఞత తెలుసుకునే విధంగా ఇక్కడ రైతులు.